హలో హలో హలో, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, ఈ జరిగే పెళ్లి వేడుకలో నేను వెళ్ళాను. ఇది మా చెల్లి పెళ్ళి. ఇక్కడికి మా చుట్టాలందరూ కూడా చాలామంది వచ్చారు. అయితే ఇలా పెళ్ళికి వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ కొందరు ఫంక్షన్కి వెళ్ళడానికి అవాయిడ్ చేస్తూ ఉంటారు. నేను కూడా అలానే అవాయిడ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. వెళ్తేనే బాగుంటుంది, అందరితో కలిసి ఉంటేనే బాగుంటుందండి. మన ఇంట్లో మనం కూర్చుంటే బాగుండదు. ఎందుకంటే మన ఇంట్లో మనం కూర్చుంటే మనం మన ఫ్యూచర్లో మన పిల్ల పెళ్ళిళ్ళకు ఎవరు రారన్నట్టు. సో అందుకనే వెళ్ళాలి. ఇంకా అది ఒక్కటే కారణం కాదండి, అక్కడికి వెళ్తే మనం మన బంధువుల చుట్టాలను చూడొచ్చు అన్నట్టు. వాళ్ళు ఎక్కడెక్కడో దూరంగా ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం వాళ్ళని చూడలేమన్నట్టు. మామూలుగా వాట్సాప్లో స్టేటస్లో తప్ప చూడలేము. అయితే పెళ్ళికి వెళ్ళడం ద్వారా అక్కడ అందరినీ కూడా కలుసుకుంటాము, ప్రేమగా మాట్లాడతాము. తర్వాత అందరినీ చూసామన్న తృప్తి కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా మనకేంటంటే చూసిన తర్వాత తృప్తి కలుగుతుంది కదా, ఆ తృప్తిలో కూడా చాలా ఆనందం ఉంటుంది. పెళ్ళి అనేది కూడా చాలా కనువిందైన సందర్భం కాబట్టి మనకు కూడా చాలా హ్యాపీనెస్ అనేది లభిస్తుంది. మన సొంత వాళ్ళు అంటే మన అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ముళ్ళు కానీ వాళ్ళతో మనము ఫొటోస్ కూడా తీసుకుంటాం కదండి, అవి కూడా మనకి లైఫ్లో మెమరీస్గా ఉంటాయి. సో అందుకని ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్కు వెళ్ళడం అనేది చాలా మంచిది. వీలైతే పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా స్కూలు అది ఇదని రాసుకోవడం చదువుకోవడం అని సతమతం అవుతూ ఉంటారు. అయితే ఇలా వెళ్ళడం ద్వారా వాళ్ళకు కూడా కొద్దిగా అన్నీ తెలిసిన వారు అవుతారు అన్నట్టు. అంటే మనకి ఎంతమంది చుట్టాలు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అనే విషయాల గురించి వాళ్ళు కూడా తెలుసుకుంటారు అన్నట్టు. అయితే ఈ విధంగా నేను చెప్పినట్టు మీరు కూడా చేస్తే మీరు కూడా సంతోషంగా ఉంటారు. Okay friends, bye.